ఈరోజు నాకు కొత్త ప్రపంచం చూపించావు Vrinda. This is so special for me. ఈరోజు ఈ క్షణం నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thank you so much.
It's okay. కానీ నువ్వు అందరిలా బృందా అని పిలవద్దు ప్లీజ్. నేను ఇష్టపడే వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు నన్ను విందు అంటారు. కాల్ మీ విందు యార్. నీలాంటి వాళ్ళు చాలా రేర్ తెలుసా. వేరే ఎవరైనా అయితే ఛాన్స్ దొరికితే అడ్వాంటేజ్కి ట్రై చేస్తారు. అదే నీతో ఉంటే I feel so secure. నిన్ను ఎవరు చేసుకుంటారు కానీ భలే లక్కీలే. అవును భాను కదా, ఎంతవరకు వచ్చింది? ఏమైనా హెల్ప్ కావాలంటే I'll do it.
Bindu please, నాకు తనకి మధ్య ఏముందో, నీకు నాకు మధ్య ఏం నడుస్తుందో తెలుసుకోలేనంత అమాయకురాలైతే కాదని బాగా తెలుసు. విందు, I love you. నేను తాగి చెప్పట్లేదు, నువ్వు తాగున్నా అని చెప్పట్లేదు. నా మనసు కనిపించింది చెప్పేశా.
I love you too. కానీ ఎవరికి చెప్పుకు.
ఎవరికి చెప్పను, కానీ ఒకరికి తప్ప. అదే నాకే. Don't worry, నేను నమ్మలే.
So sweet. ఇంటికి వెళ్దామా?
అలా చెప్పేశానంటే తనతో అయితే నాకే కింద ఏంటి, తను ఎలా రియాక్ట్ అవుద్దో, లేచిందో లేదో. మెసేజ్ చేద్దాం.
ప్రపోజ్ చేశాడు.
నీకిదేం ఫస్ట్ టైం కాదు కదా.
కానీ అంటూ ఫస్ట్ టైం నాకు నో చెప్పాలనిపించట్లా.
డిన్నర్కి రానని చెప్తే డిన్నర్కే రావనుకున్నాను, కానీ నైట్ అంతా రాలేదు. రేయ్, మీ అమ్మ నన్ను నమ్మి నిన్ను మా ఇంటికి పంపించింది. నువ్వు టైంకి రాకుండా, టైంకి తినకుండా, టైం కాని టైంకి ఇంటికి వచ్చి నీ టైం వేస్ట్ చేస్తూ నా టైం కూడా వేస్ట్ చేస్తున్నావు. ఏం చెప్తుంటే వెళ్ళిపోతావేంటి?
నువ్వే ఉన్నావు కదా బావా టైం వేస్ట్ చేయొద్దని.
అరే లంచ్కి వస్తున్నావు లేదా?
రాను.
No respect.
సో ఇది అఫీషియల్గా ఫస్ట్ డేట్ అనుకోవచ్చు వృందా?
This is quite yummy. You want try? నువ్వు వెజిటేరియన్ కదా?
అవును.
చాలా పద్ధతిగా పెరిగా, చూస్తేనే తెలుస్తుంది. చెప్పు, ఎలాంటి అమ్మాయి కావాలి నీకు? నువ్వు పద్ధతిగా పెరిగావు కాబట్టి పద్ధతైన అమ్మాయి కావాలి. నువ్వు మందు కొట్టావు, సో మందు కొట్టని అమ్మాయి. సిగరెట్ తాగావు, సో సిగరెట్ తాగని అమ్మాయి. అవును, నువ్వు వర్జిన్ వా? చెప్పొద్దులే, చూస్తేనే అర్థమవుతుంది. చూడు, ఒక్కటైనా మ్యాచ్ అయిందా? బ్రో, మనం వాడే సోప్స్ పేస్ట్స్ కాదు, మ్యాచ్ అవ్వాల్సింది టేస్ట్స్. ఆవేశంలో డిసిషన్స్ తీసుకోకు, హెల్త్కి మంచిది కాదు. Okay, see you later bro.
Like poles repel each other, opposite poles attract each other. నాలో లేని నీలో ఉన్నాయి.
ఏమున్నాయి?
అంటే అది ఫ్రాంక్నెస్, జెన్యూనిటీ, మోరెవర్. నీకు ఎలా కావాలంటే అలా ఉంటావు, నువ్వు ఏం చేయాలనుకుంటే చేస్తావు. నేను అలా కాదు. ఇవన్నీ కలగపడం వల్లే మనిద్దరం కలిసాం. This is call science Vindu.
అచ్చా, okay, very good analysis.
Very good ఏంటి, ఒప్పుకుందా లేదా? ఆ విందు, విందు మాటలతో కాదు, నా లవ్ నేను సైన్స్తో ప్రూవ్ చేశా.
సైన్స్ కాదు, సోషల్తో ప్రూవ్ చేయి, ఒప్పుకుంటా.
సోషలా? హే, నేను ఎంపీసీ.
Then try maths.
మ్యాథ్సా? చెప్తా. హలో, మ్యాథ్స్ అన్నావు?
ఇక్కడేంటి?
ఒక్క నిమిషం. మ్యాటర్ ఏంటంటే A plus B whole square is equal to A square plus B square plus 2AB.
I don't understand. I'm not MPC.
Reason చెప్పొచ్చు కదా.
Krishna, please try to understand. You are running behind the wrong girl. నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత హ్యాపీగా ఉంటావు.
ఓ, జనరల్గా చెప్తున్నావు కదా, తెలుసు. గర్ల్స్కి ఎంత దూరంగా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం. కానీ ఏం చేస్తాం, ఉండలేం.
ఆహా, నీకే. ఇదిగో, ఇది కూడా నీకే. అంతలా ఇష్టపడుతున్నాడు, ఒప్పుకోవచ్చు కదా.
నేను ఇష్టపడటం స్టార్ట్ చేస్తే వాడు కష్టపడటం స్టార్ట్ అవుతుంది.
ఏమయ్యా ఈ కలర్లన్నీ ఏంది గిట్ల గీసిండు ఎవడు మొత్తం? ఎవడా గీసినోడు? బిల్డింగ్ అంతా పాడు చేసిండు.
రీజన్ చెప్పొచ్చు కదా.
నీకు రీజన్ కావాలి అంతేగా? విను, I hate this marriage system. My dreams are different. నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా, సంపాదించి వరల్డ్ టూర్ పోతా, ఫైనలీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా. అంతేగాని ఈ మొగుడు పెళ్ళి, I don't want to restrict myself.
Okay, ఈ ఇల్లు పెళ్ళి ఇదంతా ఏమొద్దు, నీకు నచ్చినట్టుండు, ఎక్కడికైనా తిరుగు, కానీ నాతో తిరుగు ప్లీజ్. ఏ కంట్రీ అయినా సెటిల్ అవ్వు, కానీ నీతో నన్ను సెటిల్ అవ్వు నువ్వు, ప్లీజ్ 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 ప్లీజ్.
అయ్యో దేవుడా, నీకెలా చెప్పాలి?
ఎలా చెప్పినా ఓకే, బట్ ఓకే చెప్పంతే. ఓకే. బృందా ఎక్కడ? ఆఫీస్లో కూడా కనిపించట్లేదు.
ఎందుకురా దాన్ని అలా టార్చర్ చేస్తావు?
నేనా?
నీ వల్ల దానికి సరిగ్గా నిద్ర కూడా ఉండట్లేదు తెలుసా? దేనికైనా లిమిట్ ఉంటుంది, ఓకే?
లిమిటా? ఒకసారి చిన్నప్పుడు మనకు స్కూల్ వద్దని తెగ మారం చేసేవాళ్ళం. సరే అని చెప్పి మన పేరెంట్స్ మానిపించేస్తుంటే ఈ రోజు మన స్టేజ్కి వచ్చేవాళ్ళమా? ఏదైనా మన మంచికే. మొదట్లో మనకి అర్థం కాదంతే.
నీతో మాట్లాడడం కష్టంరా బాబు.
ఎవరు నాతో మాట్లాడమన్నారు? వృంద ఎక్కడ ఉందో చెప్పు.
నీ టార్చర్ తట్టుకోలేక మనశ్శాంతి కోసం మున్నారెళ్ళింది.
Okay, thank you.
ఏ ఎక్కడికి వెళ్తావు?
మున్నార్కి
ఆహా కాదు, మైసూర్ వెళ్ళింది, మైసూర్.
అక్కడికి నువ్వు వెళ్ళు.
ఛ.